హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయని బాధపడుతున్నారా? అలాగే ఈ బొద్దింకలు ఇంట్లో తిరగడం వల్ల అనేక రకాలైన వ్యాధులకు పిల్లలు పెద్దవాళ్ళు గురవుతున్నారా? అదేవిధంగా ఈ బొద్దింకలు అనేవి ఎక్కువగా మీ కిచెన్ రూమ్లో, అలాగే హాల్ రూమ్లో, సింక్ దగ్గర, అదేవిధంగా కబోర్డ్లో, బాత్రూమ్ దగ్గర ఇలా చాలా దగ్గరలో తిరుగుతూ ఉన్నాయా? ఈ బొద్దింకలు అనేవి ఎక్కడ పడితే అక్కడ తిరగడం వల్ల మీరు చాలా చిరాగ్గా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ బొద్దింకల బాధ మీకు శాశ్వతంగా తొలగిపోవాలంటే నేను చెప్పే హోమ్ రెమెడీస్ని మీరు ట్రై చేసినట్లయితే ఇక జన్మలో బొద్దింకలు లేదా ఎటువంటి క్రిమికీటకాలు ఉన్నా మీ ఇంటి దరిదాపుల్లో కూడా రావు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సాధారణంగా ఈ బొద్దింకలు అనేవి కిచెన్లో ఫుడ్ ఐటమ్స్ మీద ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. తరువాత ఈ ఫుడ్ని మనం తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయి అనేక వ్యాధులకు గురవుతుంటాం. అలాగే ఈ బొద్దింకలను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, అయినా దాని ఎఫెక్ట్ అనేది అంతగా ఉండదు. కానీ నేను చెప్పే రెమెడీస్ని మీరు ట్రై చేసినట్లయితే ఇక జన్మలో బొద్దింకలు అనేవి రావు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఐదు లేదా ఆరు కర్పూరం బిళ్ళలను తీసుకొని పేపర్పై ఈ కర్పూరం బిళ్ళలను ఉంచి మెత్తని పౌడర్లా చేయాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని దానిలో ఈ కర్పూరం పౌడర్ను వేయాలి. తరువాత ఈ కర్పూరం పౌడర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ పౌడర్ వాటర్లో కలిసే వరకు కలపాలి. తరువాత దూదిని తీసుకొని, ఈ దూది అనేది మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఈ దూదిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఈ బాల్స్ని కర్పూరం వాటర్లో పూర్తిగా ముంచాలి.
ఇలా కర్పూరం వాటర్లో ముంచిన బాల్స్ని నైట్ టైంలో బొద్దింకలు తిరిగే ప్లేసెస్లో పెట్టాలి. ఈ స్మెల్ అనేది బొద్దింకలకి అస్సలు సెట్ అవ్వదు. ఈ స్మెల్కి బొద్దింకలన్నీ చనిపోయి ఇక జన్మలో మీ ఇంటి దరిదాపుల్లో కూడా రావు. అలాగే ఇది Boric Acid. నేను దీన్ని అమెజాన్లో తెప్పించాను. దీన్ని కూడా యూజ్ చేస్తే బొద్దింకలు అనేవి మీ ఇంటి దరిదాపుల్లోకి రావు. ఈ Boric Acid అనేది కిరాణా షాపుల్లో దొరుకుతుంది, అలాగే అమెజాన్లో కూడా దొరుకుతుంది. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా Boric Acid వేసి తరువాత కొద్దిగా గోధుమ పిండి వేయాలి. దానిలో కొంచెం షుగర్ని యాడ్ చేయాలి. ఈ షుగర్ యాడ్ చేయడం వల్ల బొద్దింకలు అనేవి బాగా అట్రాక్ట్ అయి వీటిని తినడానికి ముందుకు వస్తాయి. అలాగే ఈ మిశ్రమంలో కొంచెం వాటర్ని యాడ్ చేసి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్లా చేయాలి. నైట్ టైంలో ఈ బాల్స్ని బొద్దింకలు తిరిగే ప్లేసెస్లో పెట్టినట్లయితే బొద్దింకలన్నీ చనిపోయి ఇక జన్మలో బొద్దింకలు అనేవి మీ ఇంటి దరిదాపుల్లో కూడా రావు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.